ఇది క్లోరిక్స్, ఇది తాగితే చచ్చిపోతారండి.
అటు బెదిరిస్తారండి ఎవరు?
అంతలే తాగితే చచ్చిపోతారు ఖచ్చితంగా. ఎవరన్నా పొరపాటుగా తాగితే చచ్చిపోతారు. అచ్చా, కావాలి తీసుకోక శుక్రాన్స్లే అనుకుంటా. అయ్యయ్యో, ఏంది అన్నీ ఇట్లా పెట్టేస్తారు? ఇది పర్ఫ్యూమ్ ఏమో కదా, రూమ్ పర్ఫ్యూమే ఏవలా. చాలా బాగుంటుంది ఈ వీడియో వచ్చేసి. ఇదిగోండి, ఇది జమియా, ఇక్కడ రాసున్నారు చూడండి. Hi friends, welcome to my channel. మేము ఎక్కడికి వచ్చామో చూడండి. మా ఇంటికాడ జమయ్య, రోజు వస్తాం కదా అదే జమయ్య.
రోజు పొగలు వస్తా అన్నాము, రోజు కాదు మామూలు జమియాకు. ఈరోజు నైట్ టైం వచ్చేది, పండగ అయిపోయిన దాకా.
రమదాన్ కాబట్టి నైట్ టైం వస్తామన్నమాట. ఇక్కడ చూడండి బయట అవి పాప్కార్న్ అనమాట, పాప్కార్న్ అమ్ముతారు.
దానికి గొడవ పెట్టాలా
ఫోక్సింగ్లు చూడండి అసలు లైట్లు, ఈ లైట్లు అక్కడ పడుతున్నాయి అన్నమాట, లైటింగ్స్ అంతా.
అట్లా పైన తీయాలి, అదంతా అట్లా పైన మాల్ పైన
ఇక్కడ నుంచి చూడండి ఒకసారి జమియా దగ్గర కాఫీ షాపులు మొత్తం డెకరేట్ అయిపోయినాయి అనమాట రమదాన్ కాబట్టి.
అక్కడంతా ఆడుకుంటా ఉన్నారు పిల్లలు.
ఇంకా అటు సైడ్ అంతా కూడా ఉంది, అంతా వీడియో అంతా తీస్తాను, ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది ఈ వీడియో వచ్చేసి.
అక్కడంతా పిల్లలు.
ఇదిగోండి, ఇది జమియా, ఇక్కడ రాసున్నారు చూడండి. వెళ్దాం రండి లోపలికి. మా అక్క వెళ్ళిపోతుంది. వావ్, పూల చెట్లు జడ యువతల అవతల ఎంత బాగా. ఇక్కడ అంతా ఏందో డెమో పీస్లేమో ఇవన్నీ, ఇవన్నీ పెట్టారు చూడండి కొత్తగా. చాలా ఐటమ్స్ పెట్టలే అనుకుంటా.
పీసున్నారు ఇవన్నీ.
అయ్యయ్యో, ఏంది ఇవన్నీ ఇట్లా పెట్టేశారు? ఇది పర్ఫ్యూమ్ ఏమో కదా, రూమ్ పర్ఫ్యూమే ఏవలా, రూమ్ పర్ఫ్యూమ్ అంట ఇదంతా. ఇక్కడ ఇది స్వీట్ ఇటుగా మొత్తం ఎలా ఉంది చూడు మా జమయ్య. అన్ని ఆఫర్లు పెట్టేశారు, ఇవన్నీ ఆఫర్లు, మొత్తం ఆఫర్లు. ఇక్కడ గవ్వ పంచుతున్నారు ఫ్రీగా. సలాం అలైకుం. ఆఫర్లు పెట్టారా అన్నీ? ఇక్కడ తాగుతా అక్క గవ్వ, గవ్వ తాగుతా, అదే నీ గవ్వ. అచ్చా, గవ్వ తీసుకోక. శుక్రాన్ తీసుకో, పో తీసుకో. గవ్వ అంటే ఇదిగోండి కాఫీ. నాకు ఇద్దరికి గవ్వ అయితే ఇచ్చారు, అంటే కాఫీ, అరబీ కాఫీ. ఇదిగో తాగుతున్నా, తాగేసిపోక కాలిపోతుంది బాగా. తాగేసింది మా అక్క. బాగుంటుంది అరబీ గవ్వ.
ముందు అంటే రాత్రులు వస్తే కన్నా ఎవ్వరు అంతగా ఉండరనమాట. అందుకనే అన్నీ తీసుకోవచ్చు వీడియోలు కదా. రాత్రులు వస్తే ఎవరు ఉండరు అంతగానా. పగులు వస్తే ఎక్కువ మంది ఉంటారు, వీడియో తీసుకునే దానికి కుదరదు. రాత్రులు వస్తే మేలు, రంజాన్లో అంతగానో ఉండరు, లేకపోతే ఎక్కువ మంది ఉంటారు. ఏవా పెద్ద ఇప్పుడు నాకు అవి అవసరం కదా, ఏ అయితే దండి దండిగా అవసరం పడతాయో అవి తీసుకోక నేనైతే అది తీసుకుంటాను ఒకటి. మనకు కావాల్సినటి ఫ్రూట్స్ అన్నీ ఇటు సైడ్ ఉంటాయన్నమాట మొత్తము. వీటిల్లో రకాలు కూడా ఉంటాయి, ఏం కాయలో కూడా తెలియదు, అలా ఉంటాయన్నమాట. ఇవైతే డ్రాగన్ ఫ్రూట్స్. ఇవి వచ్చి డ్రై అంజూరా కాయలు అట్లాంటివి అనమాట. డ్రై ఫ్రూట్స్ చాలా రేట్లు ఉంటాయి ఇవి, 2 దినాలు 3 దినాలు అలా ఉన్నాయన్నమాట. వెళ్దాం. వింతకాయలు కూడా ఉంటాయి కొన్ని చూపిస్తే. ఇవి చూడండి, కుందేలు పిల్లలు ఉన్నాయి, కుందరగొమ్ములు ఉంటాయి, అన్నిట్లు ఉంటాయి అనమాట. దినారు రూపాయి పడుతుంది. ఒక్కొక్క కాయ వచ్చేసి 990 ఫిల్స్ పడుతుంది. ఒక కాయ తీసుకోవాలంటే ఒక కాయ, 2 కాయలు తీసుకోవాలంటే 2 కాయలు ఇక్కడ ఉన్నాయి. ఈ కాయల పేర్లు కూడా తెలియవు నాకు, కానీ అన్నీ కొంటున్నాను. ఏం కాయలు ఇవి, మామిడికాయలు ఏమో తెలియదు కానీ చూడండి ఎంత రేటు ఉన్నాయి, 1000 రూపాయలు ఉన్నాయి మామిడికాయలు. చూడండి ఎప్పుడూ ఉంటాయి మామిడికాయలు. నేను మొన్న ఒకసారి వీడియోలో చూపించాను కదా, టమాటాలు లాగా ఉన్నాయని, ఇవే కానీ చాలా స్వీట్గా ఉన్నాయి. రేట్ కూడా అలాగే స్వీట్గానే ఉన్నాయిలేండి, 700-800 పడుతున్నాయేమో, ఇంకా ఎక్కువే ఉండొచ్చు. నేనైతే నాకు కావాల్సినటువన్నీ తీసుకొని తర్వాత అయితే వచ్చేస్తాను, ఓకేనా.
మళ్ళీ నేను నా బిడ్డ బతుకు తేలుకుంటాను.
కింద వ్యాపారం అయింది, ఇంకా పైకి పోతున్నాం అనమాట, అందుకనే పైకి ఎక్కుతున్నాం.
పైకి షాంపూలు, సోపులకు, డేటాలు, క్లోరక్స్లు, ఇంకా ఈజ్బాల కీసులు అంటే వేరే వాళ్ళు
పైన అన్ని షాంపులు, సబ్బులు అన్నీ అలాంటివి ఉంటాయి. అంతే కదండి, ఏం చేద్దాము, డబ్బు సరిపోతుందని వేసుకుంటాము. ఇక్కడ చూడండి మొత్తం ఇలా ఉంటాయి.
ఇప్పుడు ఉండేది వేరే వాళ్ళు
క్లోరిక్స్ ఏమో ఒకటి, ఇది క్లోరిక్స్, ఇది తాగితే చచ్చిపోతారండి.
అటు బెదిరిస్తారండి, ఎవరు చచ్చిపోరు.
అంతలే తాగితే చచ్చిపోతారు ఖచ్చితంగా. ఎవరన్నా పొరపాటుగా తాగితే చచ్చిపోతారు. అన్ని ఆఫర్లు. మొహమ్మద్ చూడు పైకి వచ్చి నిలబడుకున్నాడు.
పైన ముందు అప్ప కాకుండా ఉన్నాయి అర్థము.
పోతున్నా. ఏంది బ్యాంక్ కార్డు ఏందో గొడవ జరుగుతాను స్వామి, ఎంతమంది ఉన్నారు?
నీకు అవన్నీ అవసరం లేదు, నీ పని కాదు.
3 అర్బానాలు నిండుకు సామాన్లు వేసుకొని వస్తే ఇంట్లో ఉన్న పదాంరా. అక్క, గుడ్లు చిన్నగా దోసుకోరక్క, చిన్నగా రా. అయిపోయింది జమియా సామాన్లన్నీ. జమియా మా ఇంటి జమియా చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. జమియా దగ్గర మొత్తం డెకరేషన్. అక్క అరబానా దోసుకోలేక ఎంత అగసాట్లు పడు. బండిలోకి ఎక్కిచ్చేసాము అన్నీ. అమ్మ, ఇంకా ఇంటికి బయలుదేరితే అమ్మ బాబాయ్,
ఇవన్నీ మళ్ళీ
మళ్ళీ ఇవన్నీ ఎత్తిపెట్టే గుదికి తల ప్రాణం తొక్కొచ్చేస్తుంది.
నిలబడి నిలబడి కాళ్ళు వస్తాయి.
జమియా కాడ డెకరేషన్ చేసినారు బాగా, చూద్దాం ఉండండి. ఇక్కడ నుంచి చూడండి ఎంత డెకరేషన్ చేసినారు మొత్తము.
రంజాన్ కాబట్టి ఇలా చేశారు.
రంజాన్ కాబట్టి మొత్తం ఇలా చేశారనమాట.
పిల్లలంతా ఇది
ఇక్కడ అన్నీ ఆడుకునేటివి గేమ్స్ అలాంటివంతా ఉన్నాయన్నమాట. గేమ్స్ కూడా ప్లే చేస్తారు చూడు. ఇక్కడ ఇదంతా ఉంది డెకరేషన్ అంతా. జమియా దగ్గరగా మొత్తం వచ్చేసినారు.
నిలబడి తినాలి.
ఎప్పుడు పెట్టలే, ఈ సంవత్సరమే పెట్టినారు జమియా ఇక్కడ.
ఎందుకు నిరుడు కూడా ఉంది, నువ్వు చూడలేదు ఉంది.
నిరుడు సార్ నేను చూడలే, ఈసారి కూడా చూడలే. ఇక్కడ వచ్చి ఏదన్నా అదో స్క్రీన్ మీద అంతా ఏదో చూపిస్తున్నారు.
हेलो, अस्सलाम वालेकुम। ऐसा मस्जिद में रखना तो पैसे देने वाले हैं तो
ఎంత ఇదే జమియా. ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట.
50,000 चिल्लर है,
చందమామలు. ఇంటికైతే వచ్చి పడిపోయినాం ఫ్రెండ్స్. ఇదిగోండి దుర్గా అయితే అన్నీ తీసి ఎత్తి పెడుతుంది. ఇంకా నేను కూడా జాయిన్ అవ్వాలి.
Door, give me Jamia door. Give me a plastic door.
Yes, సుజాను.
Hi.
Suzanne కూడా తింటుంది కాకరకాయలు, బెండకాయలు, వంకాయలు అన్నీ. మేము తెచ్చితే ఆమెకు కూడా భాగమే. You eat now bamia and the other one.
Tomorrow I cook bamia.
With fish?
This one bamia, sa?
Yes. I don't know.
This one?
My language is kakarkai.
Ah, Ampalaya.
Yes. Ampalaya. Ampalaya అంటే కాకరకాయ అంట వాళ్ళ భాషలో.
Ampalaya, ampalaya.
పలాయ
finish
అలా అంట.
Plastic Jamia, give me that door. One.
ఇలా ఇంకా ఏందో కావాలంట, తలాడుకుంటుంది.
Put my flexible.
సరేనా? Video అయితే ఇంతతో ఎండ్ అయిపోతుందండి. ఇంకా మాకు చాలా పనులు ఉన్నాయి. 9:30 అయింది. ఇంకా ఎంత టైం పడుతుందో ఏమో తెలీదు. అన్నీ అయిన తర్వాత
Susan, safety sila
టింగ్ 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 అని కొట్టుకుంటుంది అనమాట.
Enggak ada.
Baba.
Change.
Okay, ఓకేనా అండి? మన ఛానల్, మన వీడియోస్ చూడండి. మన వీడియోస్ నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అనితని ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటా. Please support me friends. ఓకేనా? బాయ్.
Tidak.